Good morning madam.
Good morning Anvika. ఏంటి ఇవాళ నువ్వు చక్కగా రెడీ అయ్యి రాలేదు, బొట్టు పెట్టుకోలేదు, పౌడర్ పూసుకోలేదు, ఏమ్మా?
ఊరు మేడం.
ఊరికెళ్ళిందా? ఓకే ఓకే, ఏం కాదు. మన స్కూల్లో ముస్తాబు కోసం మనము అద్దము, దువ్వెన, పౌడరు, బొట్టు అన్నీ ఉన్నాయి. నువ్వు చక్కగా మొహం కడుక్కొని పౌడర్ పూసుకొని బొట్టు పెట్టుకోవచ్చు. ఓకేనా?
ఓకే.
బ్యాగ్ అక్కడ పెట్టేసి మొహం కడుక్కొని వస్తూ బ్యాగ్ అక్కడ పెట్టమ్మా. రా, మొహం కడుక్కో ఫస్ట్. జాగ్రత్త, చిన్నగా కడుక్కో, మొహం కడుక్కో. ఓకే ఓకే, అక్కడ పెట్టేసి, మగ్గు అక్కడ పెట్టేసి వచ్చేసి అక్కడ కర్చీప్ ఉంది, దాంతో తుడుచుకో. తుడుచుకో, చక్కగా తుడుచుకోమ్మా. అక్కడ పెట్టేసి తీసుకో. పౌడర్ ఉంది కదా, పౌడర్ తీసుకొని చక్కగా పూసుకోవాలి. పూసుకో, అద్దంలో చూసుకుంటూ చక్కగా పూసుకో. పూసుకో ఇంకొంచెం బాగా. గుడ్. అదిగో అక్కడ స్టిక్కర్ ఉంది కదా, తీసుకో. తీసుకొని ఒకటి పెట్టుకో. పెట్టుకున్నావా చక్కగా? Very good. అది అక్కడ పెట్టేసేయి. పెట్టేసి తల దూకో, పైన దువ్వెనుంది కదా, తీసుకో. ఈ పక్క ఆ పక్క దూకోవాలి. అటు సైడ్ కూడా దూకో. అది అక్కడ పెట్టేసేయి. ఓకేనా? బాగుందా మీకు? ఇంట్లో రెడీ కాకపోయినా మీరు మన స్కూల్లో వచ్చి చక్కగా ముస్తాబ్ అవ్వచ్చు. ఓకేనా? అమ్మ వాళ్ళు ఏదైనా పని మీద ఉండి మిమ్మల్ని రెడీ చేయలేదనుకో, మీరు స్కూల్కి వచ్చేసి చక్కగా ఇలా పౌడర్ అయి పూసుకొని, మీరే పౌడర్ పూసుకొని శుద్ధంగా రెడీ అవ్వచ్చు. నచ్చిందా?
నచ్చింది మేడం.
బాగుందా?
బాగుంది
ఓకేనా?
Okay madam.
మీరందరూ చక్కగా రెడీ అయ్యి వస్తారు. ఒకవేళ రెడీ అయ్యి రాలేకపోతే మన స్కూల్లో ఈ ముస్తాబు చూడండి, అక్కడ చక్కగా ఉంది కదా, అద్దం ఉంది, దువ్వెన, పౌడరు, ఇదిగోండి ఇక్కడ అన్నీ ఉన్నాయి. ఏమేమి ఉన్నాయి చూడండి, కుంకుమ ఉంది, అన్నీ పెట్టుకోవచ్చు. ఓకేనా?
Okay madam.
Claps కొట్టండి మరి.